అంటే మీరు రాజమండ్రి వాళ్ళందరికీ కూడా మయూరి సత్యనారాయణగా మయూరిలో చేసినప్పుడు బ్రాండ్ అయిపోయారు.
అవును
తర్వాత సురేష్లో చేసినప్పుడు సురేష్ సత్యనారాయణగా బ్రాండ్ అయిపోయారు.
అవును
తర్వాత ఆర్ఆర్ ఫిలిమ్స్, తర్వాత మీరు అన్నట్టు అనుశ్రీ సత్యనారాయణగా. అంటే ఎందులో చేసినా ఒక కమిట్మెంట్తో ఆ బ్రాండ్ అవడం చిన్న విషయం కాదు. బాగా కష్టపడితేనే ఆ గుర్తింపు వస్తుంది.
అవును
ఆ సంస్థ పేరు ఎదర పెట్టుకుని ఇంటి పేరుగా మార్చుకునే పరిస్థితి ఉంటుంది.
అవును
ఇప్పుడు రాజకీయ రంగంలో ప్రవేశించారు.
అవును.
ఇప్పుడు ఎలాంటి బ్రాండ్ తెచ్చుకోవాలన్న కోరిక ఉంది మీకు?
ఇప్పుడు ఒకటండి, నేను అనుశ్రీ ఫిలిమ్స్ పెట్టినప్పుడు నాకు సురేష్ ఫిలిమ్స్ కానీ గీతా ఫిలిమ్స్ కానీ నాకు ఫుల్ యాంటీగా చేశారు, పోటీగా చేసుకున్నాను, వ్యాపారంగా చేసుకున్నాను.
వ్యాపారం కాబట్టి.
తర్వాత కొన్నాళ్ళకి వన్ ఇయర్ అయ్యేటికి వాళ్ళే అంటే సురేష్ ఫిలిమ్స్ కానీ అల్లు అరవింద్ గారితో కానీ నేను టైఅప్ అయ్యి అంటే బిజినెస్ పార్ట్నర్గా చేసుకున్నాను. అంటే నాకు సంబంధించిన కాంపిటీషన్ వ్యాపారస్తులతోటే నేను టైఅప్ తోటి స్నేహభావంగా కలిసి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు రాజకీయాల్లోకి నేను వచ్చిన అందరితోటి కూడా నేను ఓన్లీ రాజకీయంగా చేయడానికి రాలేదు, ఏదో సేవ చేయాలన్న తపనతోటి పెట్టిన పార్టీ కాబట్టి అదే ఆ ఉద్దేశంతో నేను ఉంటున్నాను. అందరినీ కూడా నా ఇదే కంటిన్యూ చేస్తాను. నాకంటూ శత్రువులు అంటే ఎవరు ఉంటారు, నేను ఆజాద్ శత్రువుగానే ఉంటాను.
ఇప్పుడు రాజమండ్రిలో చాలా కాలం నుంచి మీరు ఉన్నారు స్థానికులుగా. రాజమండ్రిలో ప్రధానంగా రాజకీయ పార్టీలు చాలా కాలం నుంచి అధికారంలో ఉన్న పార్టీలు విస్మరించిన సమస్యలు ఏంటని గుర్తించారు. వాటి మీద మీరు ఏ విధంగా పరిష్కారం ఆలోచన చేశారు?
ఇప్పుడు గోదావరి వాటర్ ఉందండి, పేపర్ మిల్లు వల్ల కానివ్వండి మన డ్రైనేజ్ కలుషితం అయిపోతుంది వాటర్. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ద్వారా మన ధవళేశ్వరం బ్రిడ్జ్ దాకా ఆనకట్ట వరకు పోనిచ్చి ఆ ఫ్లోలో డైరెక్ట్ సముద్రంలో కలిపి ఆలోచన ఒకటి ఉందండి. అంటే మన గోదావరి వాటర్ స్వచ్ఛందంగా అంటే ఏ విధమైన కలుషితం కాకుండా మంచి వాటర్గా ఉండి ఎవరికి అనారోగ్యం పాలవకుండా అది అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఉద్దేశంతో అది 100% అంటే ఎవరెవరో చెప్తున్నారు, ఎప్పటి నుంచో ఉన్న సమస్య అది. అది కలుషితం లేని వాటర్ గోదావరి వాసులకు ఇవ్వాలని ఒక సంకల్పం ఉంది సార్. అది ఎట్టి పరిస్థితుల్లో చేస్తాను ఫస్ట్.
ఫస్ట్.
నెక్స్ట్ ట్రాఫిక్ సమస్య. ట్రాఫిక్ సమస్య గురించి ఫ్లైఓవర్ అన్నారు, మోరంపూడి అన్నారు, కొబ్బరికాయలు కొట్టారు అని ఏం వర్క్లు జరగటం లే. కానీ నేను దాని మీద దృష్టి ఎట్టి పెడతాను. ఎందుకంటే కొంతమంది నాయకులు ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు లేకపోతే వెళ్ళినప్పుడు చూస్తారు. నేను దినం రోజు కూడా రాజమండ్రి మార్గంలో రోజు చుట్టూరు తిరుగుతూనే ఉంటాను. ఆ తిరుగుతున్న ఆ ట్రాఫిక్ సమస్య కానీ అవి కానీ ఆ పొల్యూషన్ కానీ అవన్నీ చూస్తుంటాను. అందువల్ల ట్రాఫిక్ సమస్య అన్నది ఎంత పెద్ద సమస్య అన్నది నాకు తెలుసు. దాన్ని కూడా ట్రాఫిక్ సమస్యను కూడా అరికడతాను. అదొకటే కాదు, ఎప్పటి నుంచో అందరూ హామీలు ఇస్తానే ఉన్నారు క్రీడా మైదానం. అసలు మన రాజమండ్రి దౌర్భాగ్యం ఏంటంటే నాయకులు ముందు మాత్రం చెప్తారు. నాకు తెలిసిన 15 సంవత్సరాల క్రితం నుంచి ప్రతి ఒక్కరు చెప్తానే ఉన్నారు స్టేడియం చేద్దాం చేద్దాం అని. కానీ అది అసలు ఆచరణ సాధ్యం లేదు. అందులో ఉన్న లోటుపాట్లు ఎందువల్ల చేయలేకపోతున్నారు వీళ్ళు? అది ఎలా చేయాలి ఏంటంటే యువత, రాజమండ్రిలో ఉన్న యువత అసలు సరైన స్టేడియం లేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి చేదోడు వాదోడుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా అదొకటి ప్లాన్ చేస్తాను. అదేవిధంగా మనకున్న గవర్నమెంట్ హాస్పిటల్ సరైన సదుపాయాలు లేవు, మౌలిక సదుపాయాలు అసలు లేవు. అంటే మనకు యాక్చువల్గా రాజమండ్రి సరౌండింగే 500-600 గ్రామాలు ఉంటాయి.
ఏదైనా వస్తే కాకినాడ పంపించాల్సిన పరిస్థితి,
ఏదైనా వస్తే కాకినాడ
రెఫర్ చేస్తాం.
లేకపోతే హైదరాబాద్ పంపించి ఏదో చేస్తున్నారు, కానీ ఏదో ఫస్ట్ ఎయిడ్ కోసం వాడుతున్నారు. కానీ అసలు యాక్చువల్గా మన సరైన సదుపాయాలు లేక చాలామంది ఇబ్బంది అవుతున్నారు. అటువంటిది ఇబ్బంది లేకుండా ఈ ఎట్టి పరిస్థితులను కూడా వైద్యం అందరికీ అందుబాటులో ఉండాలని, ఆధునిక సదుపాయాలు కూడా కలగజేస్తానని, దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా అంటే ఇంకొకటి కూడా అనుకుంటున్నాను, వృద్ధులు కానీ పేదవాళ్ళు కానీ ఎవ్రీ మంత్ వాళ్ళకి ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించింది ఏ విధైనా సరే మేము సేవ చేసి ప్రతి ఎవ్రీ మంత్ వాళ్ళ టెస్టులు కానీ ఏం కానీ మా పర్యవేక్షణలో అదొక చేసి వాళ్ళని వైద్యపరంగా జాగ్రత్తగా చూసుకునేవాల్సిన బాధ్యత నగర పౌరుడిగా ఉంది కాబట్టి అదొకటి పాటిందారని అనుకుంటున్నానండి.
ఇంకా ఎట్లాంటి సమస్యలు అంటే మీ ఇన్నోవేటివ్గా కొత్తగా ఏం చేద్దాం అనుకుంటున్నారు? రాజమండ్రి పారిశ్రామికంగా కానీ లేకపోతే విద్య ఉద్యోగ అవకాశాల మీద అంత డెవలప్ అవ్వలేదు. చరిత్ర చూస్తే దేశంలో 1000 సంవత్సరాలు ఉన్న 3 సిటీస్లో ఒక ప్రముఖమైన స్థానం ఉన్న ప్రాంతం.
అవును అవును
ఆధ్యాత్మికంగా ఆ స్థాయికి ఇంకా ఎదగలేదు. టూరిజం పరంగా అనుకున్న స్థాయికి నాయకులు తీసుకెళ్ళలేకపోయారు.
తీసారు.
ఉపాధి పరంగా ఏమీ కల్పించలేదు. ఎక్కడో హైదరాబాద్, విశాఖపట్నం వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి, బెంగళూరు, చెన్నై. దీని మీద అట్లాంటి ఫోకస్ పెడితే బాగుంటుందని మీ ఆలోచన?
ఒకటే అండి, మనకు రాజమండ్రి నాయకులకు కానీ ఆ టైంలో సీఎం ఎవరుంటే వాళ్ళకి కానీ రాజమండ్రి అనేటప్పటికీ ఒక పుష్కరాలే గుర్తొస్తుంది. అంటే 12 సంవత్సరాలకు ఒకసారి రాజమండ్రి గుర్తు వస్తుంది.
దానికేమో రాజమండ్రిని రాజమహేంద్రవరం పేరు పెట్టేసి, అంటే దాంట్లో ఏముంది, అది ఏదో చేసాము అని బోస్టప్ ఇవ్వడానికి ఆ రోడ్ల మీద రోడ్లు కొద్దిగా నీట్గా చేసేసి, అంటే మెయిన్ రోడ్ల వరకు అంటే వచ్చిన జనాలు ఎక్కడెక్కడ ఫ్లోటింగ్ తిరుగుతాయి అవన్నీ చేసి ఏదో డెవలప్ చేసేస్తున్నామని అనుకుంటున్నారు తప్పితే అది ప్రతి నాయకుడు కూడా ఒకటే గ్రహించుకోవాలి, మనం రాజమండ్రిలో ఉంటున్నాం, రాజమండ్రికి సంబంధించిన అన్నీ కూడా డెవలప్ అవ్వాలి. ఎందుకంటే నేను వార్డులో ప్రతి వార్డులో తిరుగుతున్నాను, కొన్ని వార్డులలో వాటర్ రాలేదంటున్నారు. అంటే గోదావరి వాళ్ళు అయి ఉండి గోదావరి వాటర్ వార్డులో రాలేదంటే ఇంక మనం ఏం డెవలప్ చేసాం? కొంతమంది ఏమన్నారు, కొన్ని టైంలోనే వస్తుందండి, మార్నింగ్ వస్తుంది, ఈవినింగ్ ఒక టైంలోనే వస్తుంది. మార్నింగ్ వచ్చే టైంలో ఏమో పిల్లలకి వాళ్ళకి స్కూల్లో చదివేటప్పటికి మాకు కుళాయిపోతుంది అని చాలా టెన్షన్ పడుతున్నాయండి వాటర్ కోసం అని వాళ్ళు అంటున్నారు. నిజంగా నాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే నేను ఏ ఊరు వెళ్ళినా మీకేంట్రా గోదావరి వాళ్ళు గోదావరి వాళ్ళు అంటారు. అంటే గోదావరి అంత పుష్కలంగా ఉన్నా సరే మనం వాటర్ అన్నది అందరికీ ప్రజలు అందుబాటులో లేదు. అది 24 అవర్స్ సప్లై వచ్చేటట్టు చూసి ప్రజలకు అదొక ప్రధాన సమస్యను తీరుస్తానండి. అలాగే యువతకి మనకి సంబంధించింది వాళ్ళకి ఉపాధి కోసం ఏమైతే ఉన్నాయో మన స్వయంగా వాళ్ళు ఎదగడం కోసం ప్రత్యేకంగా లోన్లు అవి ఏర్పాటు చేసి వాళ్ళ స్వయంకృత చేస్తాం. వాళ్ళకి స్వయంగా ఎదిగేటట్టు జీవన భృతం కల్పించి వాళ్ళు ఏ విధంగా వాళ్ళకు ఒక ఫ్యాక్టరీ లాంటి చిన్న చిన్న ఫ్యాక్టరీ లాంటి చిన్న చిన్న పరిశ్రమలు లాంటి ఏర్పాటు చేసి వాళ్ళే ముగ్గురు నలుగురికి ఉద్యోగాలు ఇచ్చేటట్టు అలాగే ఆ విధంగా యువతకి మాత్రం ఆదుకుంటామని చెప్తున్నాను.
ఇప్పుడు మామూలు విషయాలకు వస్తే, రాజకీయాల్లోకి వస్తే pawan kalyan తో పొత్తు, జనసేనతో పొత్తు అనేది ఒక టైప్ ఆఫ్ వాతావరణంలో నడిచింది. మొదట్లో ఈ ఎన్నికల నోటిఫికేషన్ ముందు ఒకసారి ycp తో పొత్తు ఉంటుందని, ఇంకోసారి తెలుగుదేశంతో పొత్తు ఉంటుందని, లేకపోతే రకరకాల ఈక్వేషన్ బీజేపీతో పొత్తుకు వెళ్ళొచ్చు pawan kalyan, ఇట్లా జరిగింది. చివరికి వచ్చేటప్పటికి ఆయన కాంగ్రెస్తో నడుస్తాననే చెప్పారు, అలా ఆ విధంగానే ముందుకు వెళ్ళారు. బహుజన సమాజ్ పార్టీతో లాస్ట్లో టైప్ అవ్వడం వల్ల ఇంకా మైలేజ్ పెరిగింది జనసేనకు చెప్పుకోవాలంటే కనుక. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న ప్రచారం, జనసేనకు వస్తున్న ఆదరణ, ఇవన్నీ కనిపించిన తర్వాత మళ్ళీ ఒక మైండ్ గేము రాజకీయ పార్టీ ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళు స్టార్ట్ చేశారు. అదిగో తెలుగుదేశం పార్టీతో టైఅప్ ఉంది పవన్ కళ్యాణ్కి, ఈ ప్రచారం అంతా కూడా పెద్ద ఎత్తున వాళ్ళు తర్వాత తర్వాత తగ్గించేస్తారు, మేము వాళ్ళు ఒకటే, ఓటు వేస్ట్ చేసుకోవద్దు, మాకే వేసేయండి అనే ప్రచారం చాప కింద నీరులా చేస్తున్న పరిస్థితి ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణుల నుంచి కనిపిస్తుంది. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? దీన్ని తిప్పికొట్టడానికి జనసేన అభ్యర్థులుగా ఉన్న మీకు లేకపోతే మీ కేడర్కి ఉన్న ఇదేంటి అసలు లక్ష్యం, వ్యూహం ఏంటి, ఏ విధంగా మీరు తిప్పికొడతారు? రాజకీయాల్లో రకరకాలుగా వస్తాయి, ఎలాగైనా గెలవాలని రకరకాలు వేస్తారు బురదలు, దాన్ని తుడుచుకునే ప్రయత్నం చేస్తూ మనం స్పష్టంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్లా?
ఏం లేదండి, ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఆయన రాజకీయంగా ఏదో రకంగా ఆయన పదవి పొందాలని, అంటే ఆయనతోటి పాటు ఆయన కొడుకుని కూడా మన మీద రుద్దాలని ఈ ఎలక్షన్కి వస్తున్నారు 2019 ఎలక్షన్కి. దానివల్ల ఏదో ఒకటి మైండ్ గేమ్ ఆడి, అంటే శ్రీ pawan kalyan గారు ఒకటే మొదటి నుంచి చెప్పింది ఏంటంటే, మా సిద్ధాంతాలకు అనుగుణ ఉన్న పార్టీలతోటే వెళ్తాం ఎలక్షన్కి అన్నారు. అదేవిధంగా పోరాట పడి ఉన్న కమ్యూనిస్టులతో ఉన్నాం, బహుజన పార్టీ మాయావతి గారు ఏంటంటే బహుజనులందరికీ న్యాయం చేయాలన్న అడుగుతున్న వర్గాలను అందరినీ పైకి తీసుకురావాలని ఆయన మాయావతి లాంటి బహుజన పార్టీ నాయకురాలు ఆవిడ పిఎం అయితే చాలా బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళ భావాలు, మాయావతి గారి భావాలు, pawan kalyan గారి భావాలు ఒకటే అవడంతో వాళ్ళతోటి ఏకీభవించి చేయడం జరిగింది. కానీ ఈ 2019 ఎలక్షన్ జరుగుతుంది. కానీ మా యొక్క నాయకుడి యొక్క సిద్ధాంతాలు కానీ భావాలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశానికి కానీ వైఎస్ఆర్సీపీ కానీ మాకు అసలు కొంతనే ఉండదు. కానీ వీళ్ళు ఓటమి భయం పట్టుకుంది. మా చంద్రబాబు నాయుడికి ఓటమి భయం పట్టుకుంది. అందులోనూ డైరెక్ట్గానే చెప్పాడు మా నాయకుడు, సైకిల్ చైన్ తెగిపోయింది, అది సైకిల్ నడుస్తలేదు అని. ఆయన ఎప్పుడైతే అలా చెప్పాడో ఇంకా ఆయన ఏ విధంగా మొదలెట్టాడంటే, ఆయన కాకుండా సెకండ్ గ్రేడ్ నాయకులతోటి మేము సపోర్టింగ్ అది అంటే ఏదో రకంగా ఒకప్పుడు ఏం చేశారంటే ఈ పరకాల ప్రభాకరాలు కోవర్టులను పెట్టుకుని రాజకీయం దగ్గరికి వచ్చేటప్పటికి ప్రజారాజ్యం టైంలో కోవర్టులను పెట్టుకుని వాళ్ళ పార్టీలోనే చేయడం అవన్నీ మేము అందరికీ తెలిసిన విషయం. ఆ విధమైన పప్పులు ఉడకలేదని ఎవడో ఇక్కడ అంటే శ్రీ pawan kalyan గారు మొదటి నుంచి అటువంటి నాయకులను ఎవరిని చేర్చుకోలేదు, పక్కా వ్యూహంతో వెళ్ళారు.
పక్కా వ్యూహంతో వెళ్ళారు.
ఆ వ్యూహాన్ని తట్టుకోలేరు. అందులోనూ ఈరోజు అసలు మేమైతే ఊహించాం, మేము జనాల్లోకి వెళ్తున్నాం కాబట్టి మా పార్టీ ఎంత బలంగా ఉన్నది. ఈరోజు మాకు వచ్చిన ఆదరణ, ఆశేష జనాలు అభిమానం, మహిళలు వచ్చిన వాళ్ళందరికీ ఆరతులు ఇచ్చి అసలు వాళ్ళ ప్రోత్సాహం చూస్తుంటే వాళ్ళకి వణుకు దడ పట్టుకుంది, ప్రతిపక్ష నాయకులు కానీ అధికార పక్ష నాయకులు కానీ. చంద్రబాబు, అందులో చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయినా సరే వాళ్ళ కొడుకులు మన మీద రుద్దారని దురుద్దేశంతో ఏదో ఒకటి మైండ్గా మారుతున్నారు. అటువంటి పప్పులు ఉడకు. మా నాయకుడు అంత అమాయకుడే కాదు, మేము మా జన సైనికులు కూడా అంత అమాయకులు కాదు. మొదటి నుంచి తిప్పి కొడతానే ఉన్నాం. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడిని నమ్మరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా చెప్తున్నారు, పెద్దవాళ్ళు ఎవరైనా కలిగితే ఒకటే చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారికి ఆ ఆడపడుచులకి ఆయన ఇప్పుడు చెప్తున్నాడు 4.5 సంవత్సరాల తర్వాత, అమ్మా నేను మీ పెద్ద కొడుకుని, అమ్మా నేను నీ పెద్దన్నీని అని 4.5 సంవత్సరాల తర్వాత మేము గుర్తొచ్చాం. అంటే పెద్ద కొడుకు మమ్మల్ని మోసం చేశాడని డైరెక్ట్గా ఇలా చెప్తున్నారు. పెద్ద కొడుకు మమ్మల్ని చాలా మోసం చేశాడు, చిన్న కొడుకైన శ్రీ pawan kalyan నమ్ముతున్నాం మేము, ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో మేము సపోర్ట్ చేస్తున్నాం, ఆయన స్వచ్ఛందంగా సేవ చేయడానికి వచ్చిన వ్యక్తి, అందువల్ల ఆయనకే మా సపోర్ట్ అని డైరెక్ట్గానే మహిళలు కానీ యువత కానీ చెప్పడం చెప్తుంటే అది మాకు చాలా, మా పార్టీ ఎంత బలంగా ఉన్నది మాకు చాలా గర్వంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా pawan kalyan గారిని సీఎం చూడాలని వాళ్ళ కళ్ళల్లో కనబడుతుంది ఆ కసి, అది తట్టుకోలేక మైండ్గా మారుతున్నాడు. కానీ పప్పులు ఉడకో చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎన్ని డ్రామాలు ఆడినా సరే ఎట్టి పరిస్థితులు జనాలు నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.